దేవుని పరిశుద్ధమైనటువంటి నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో ఈ ఉదయకాల సమయమందు దేవుని పరిశుద్ధ గ్రంథలేఖనాన్ని, వాక్యాన్ని మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగచేతును. గనుక కన్యకులను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, దుఃఖమునకు ప్రతిగా నేను సంతోషమిస్తాను, ఆదరిస్తాను, విచారాన్ని కొట్టివేసి నేను వారికి ఆనందాన్ని కలుగజేస్తాను. ఈరోజు దేవుడు ఎంతమంది దుఃఖంలో ఉన్నారో, ఎంతమంది విచారంలో ఉన్నారో, ఎంతమంది ఆదరణ లేక ఉన్నారో తెలియదు, కానీ దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మీతో మాట్లాడే విషయం ఏంటంటే, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో మీ దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మారుస్తాను అని ఆయన మాటిస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. కనుక దుఃఖంలో ఉన్న ప్రియ సహోదరి సహోదరులైన ప్రతి ఒక్కరు కూడా గమనించండి, మనం నమ్మిన దేవుడు మన దుఃఖాన్ని సంతోషంగా మార్చగలిగేటువంటి గొప్ప దేవుని ఈరోజు మనం కలిగి ఉన్నాం. కనుక నువ్వు ఎటువంటి దుఃఖంలో ఉన్నావో ఆ దుఃఖాన్ని నా దేవుడు సంతోషంగా మారుస్తాడు ఖచ్చితంగా. అంత మాత్రమే కాదు, ఆయన నిన్ను ఆదరిస్తాడు. ఒకవేళ ఆదరణ లేక, ఎవరు నిన్ను ఆదరించేవారు లేక, ఎవరు నీకు తోడు లేక, ఎవరు కూడా నీకు అండగా నిలబడక, నీ పరిస్థితి ఎవరు కూడా ఆదరణ లేని స్థితిలో నువ్వు ఉంటే దేవుడు చెప్తాడు, నేను నిన్ను ఆదరించెదను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీ విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని కలుగజేస్తున్నాడు. నువ్వు ఎంత విచారంతో ఉన్నావో, ఎంత కృంగిపోతున్నావో, ఎంతగా నీరసించిపోతున్నావో, ఎంతగా నిరుత్సాహంలో ఉన్నావో, నీకే విచారమైతే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత పరిస్థితిలో నువ్వు కలిగి ఉన్నావో, ఆ విచారం అంతటిని కూడా దేవుడు కొట్టివేసి నీకు గొప్ప ఆనందాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు అనేది వాస్తవమైనటువంటి విషయం. కనుక యవ్వనులైన, వృద్ధులైన, కన్యకలైన వారు నాట్యమందు సంతోషిస్తారు. కనుక ఈరోజు అలాగున్నటువంటి యవ్వనులైన, కన్యకలైన, వృద్ధులైన ప్రతి ఒక్కరు గమనించండి, దేవుడు మీ దుఃఖాన్ని తీసివేయబోతున్నాడు, మీకు సంతోషం ఇవ్వబోతున్నాడు, మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. అంత మాత్రమే కాదు, నీ విచారం అంతటిని ఆయన కొట్టివేసి నీకు ఆనందాన్ని కలుగజేయబోతూ ఉన్నాడు. కనుక దేవుని అంత గొప్ప దేవుని రోజు మనం కలిగి ఉన్నాం. అట్టి దేవుడు తప్ప ఈ లోకంలో ఎవరు కూడా మన దుఃఖాన్ని సంతోషంగా మార్చలేరు, మనల్ని ఆదరించేవారు ఎవరు ఉండలేరు, మన విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని ఎవరు కలుగచేయరు. అలా చేయగలిగింది యేసు క్రీస్తు ఒక్కరు మాత్రమే. ఆయన మాత్రమే మన జీవితంలో ఇట్టి కార్యాలు చేయగలిగిన వాడు. కనుక ఈరోజు నుంచి దేవుడు నీ జీవితంలో ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి స్థిరపరిచి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, నిజమే మా దుఃఖాన్ని సంతోషంగా, మా విచారముని ఆనందంగా మార్చగలిగే గొప్ప దేవుడు. అందును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎవరితో అయితే ఈ మాట మాట్లాడుతున్నావో తండ్రి, ఆ మాట విన్న ప్రతి బిడ్డను కూడా వారి జీవితంలో అట్టి కార్యాన్ని పరిపూర్ణంగా సంపూర్ణంగా మీరు జరిగిస్తున్నావని నమ్ముతున్నాను దేవా. ఎవరైతే ఈ మాటను నమ్ముటిని వాళ్ళని నమ్మని సమస్తం సాధ్యమని చెప్పిన రీతిగా నీ వాగ్దానం నమ్మిన ప్రతి బిడ్డను ఆ రీతిగా నడిపించి సహాయము చేసి కృప చూపించమని యేసయ్య నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.